హాయ్ హలో నమస్తే, welcome back to my channel. I'm back with one more video. As యూజువల్గా ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేమైతే ఈరోజు ఫ్యామిలీ అందరం కలిసి వేములవాడ వెళ్దామని ప్లాన్ అయితే చేసుకున్నాం. మేడారం జాతర అయితే వస్తుంది కదా, మేమైతే ఫస్ట్ ఎప్పుడైనా సరే ఫస్ట్ వేములవాడలో దర్శించుకొని దాని తర్వాత మేము మేడారంకి అయితే వెళ్తాం. మేడారం జాతర అయితే ఇంకా స్టార్ట్ కాలేదు, బట్ మేము ముందే వెళ్తాం మేడారం కూడా. జాతర అప్పుడైతే చాలా మంది ఉంటారు, ఇంకా వేములవాడ కూడా చాలా మంది వస్తూ ఉంటారు, మస్తు రష్ ఉంటుంది. ఇంకా వేములవాడ టెంపుల్ అయితే మొత్తం డెవలప్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లోనైతే మొత్తం రష్ ఉంటుంది విపరీతంగా. ఇంకా ముందే వెళ్ళడం బెటర్ అని ఇప్పుడైతే వెళ్తున్నాం మేము. మాకు మేడారం జాతర అప్పుడు వేములవాడ వెళ్ళి మేడారం వెళ్ళడం అయితే చాలా సెంటిమెంట్. ఇక్కడికి వచ్చిన తర్వాతనే మేడారంకి అయితే వెళ్తాం. అవును, ఇంతకీ వేములవాడ ఎంతమందికి తెలుసు? ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే సిరిసిల్ల దగ్గర అయితే ఉంటుంది. మేము కార్ దిగగానే మాకైతే గంగిరెద్దు అయితే కనిపించింది. మనకి ఊర్లలో అయితే వస్తుంటారు, ఎక్కువగా సంక్రాంతి ఫెస్టివల్కి అయితే వస్తూ ఉంటారు. వీళ్ళు గంగిరెద్దులని తీసుకొని వచ్చి మన దగ్గర ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు మనీ అయినా. నేను ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఇస్తుంటే అస్సలు తీసుకుంటలేడు, అస్సలు తీసుకోవడం లేదు. హండ్రెడ్ రూపీస్ కావాలంటున్నాడు. మన దగ్గర చేంజ్ అయితే లేవు, ఇంకా ఫిఫ్టీ రూపీస్ అయితే ఇచ్చేసా నేను. ఇక్కడ గంగిరెద్దుకి పెట్టిన నెమలిక ఒకటి ఇస్తావా అని అడిగితే ఇయ్యనమ్మా అంటుండు. సంక్రాంతి పండగ అప్పుడైతే ఎక్కువ గంగిరెద్దులను తీసుకొని వస్తూ ఉంటారు ఊర్లలోకి. ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము.
అయితే.
ఎంత ఖాళీగా ఉందో చూడండి కన్నా అయితే. ఇప్పుడు ఇంత ఖాళీగా ఉంది కదా, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే మొత్తం ఫిల్ అయిపోతుంది. ఎంత రష్ ఉంటుంది అంటే అసలు చాలా అంటే చాలా రష్ ఉంటుంది. మనల్ని అయితే మెయిన్ టెంపుల్లోకి అయితే పంపిస్తలేరు, ఇదంతా సెటప్ చేశారు. ఈ సెటప్ బ్యాక్ సైడే మనకి టెంపుల్ ఉంటుంది. టెంపుల్ మొత్తం అయితే డెవలప్ చేస్తున్నారు, రెనోవేషన్ చేస్తున్నారు మొత్తము. సో సెటప్ అయితే ఇక్కడ పెట్టారు, మనల్ని లోపలికి అలో చేయరు. ఈ సెటప్ దగ్గరనే దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి. మాకైతే ఫైవ్ మినిట్స్లోనే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే మనకి లోపల శివలింగాన్ని అయితే స్క్రీన్ మీద అయితే చూపిస్తూ ఉంటారు. ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయినాక భీమన్న టెంపుల్ దగ్గరకు అయితే వెళ్తున్నాం. టెంపుల్ అంతా రెనోవేషన్ చేశారు కదా, ఎటు వెళ్ళాలో ఏంటో ఏం తెలుస్తలే అసలు, కొంచెం కన్ఫ్యూజ్ అయితే ఉంది. అక్కడ సెటప్ దగ్గర ఏమంత రష్ లేదు, కానీ ఇక్కడనైతే బాగానే రష్ అయితే కనిపిస్తుంది. చాలా పబ్లిక్ అయితే ఉన్నారు.
కోడెలు
కట్టాలంటే భీమన్న గుడిలో అయితే ఉన్నవి, ఇక్కడికి వచ్చి కట్టాలి. నార్మల్ టైంలోనైతే మెయిన్ టెంపుల్లో అయితే కోడల్ని కట్టేస్తూ ఉంటారు, బట్ ఇప్పుడైతే ప్రజెంట్ టెంపుల్ రెనోవేషన్లో ఉంది కాబట్టి భీమన్న టెంపుల్కి వచ్చి కట్టాలి. కోడల్ని కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇక్కడైతే చాలామంది అయితే కట్టేస్తున్నారు. కోడని కట్టాలంటే మనమైతే టికెట్ తీసుకోవాలి, టికెట్ లేకపోతే కట్టనివ్వరు కోడనైతే.
అది పోతూనే ఉంటది. ఏమన్నది పా?
ఇంకా కోడని కట్టేసి దర్శనం చేసుకుందామంటే ఇక్కడ పబ్లిక్ చూడండి, అసలు ఎంత పబ్లిక్ ఉన్నారో లోపలనైతే మొత్తం నెట్టేసుకుంటున్నారు లోపలనైతే.
ఇంకా
లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. ఇక్కడ నుంచి బద్దిపోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. దగ్గరనే ఉంటుంది ఇక్కడ నుంచి. అక్కడికి వెళ్ళడానికి కూడా మస్తు కన్ఫ్యూజ్ అయినాం మేము. అటో ఇటో వెతుక్కుంటూనే అయితే ఫైనల్గా అయితే వెళ్ళాము. అసలు ఇక్కడ చూడండి బోనాలు ఎంతమంది లైన్లో ఉన్నారు, చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇక్కడ చాలా మంది బంతిపోచమ్మకి బోనాలు బియ్యం పోస్తూ ఉంటారు. అలాగే చాలా మంది మేకల్ని కోళ్ళను కూడా కోస్తూ ఉంటారు ఎవరికైనా మొక్కులు ఉంటే. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు లైన్లోనైతే. ఇంకా ఇటు సైడే కాదు అటు సైడ్ కూడా ఇంతే పబ్లిక్ ఉన్నారు. ఇంకా ఆ లైన్లో నిల్చొని దర్శనానికి వెళ్తే ఎంత టైం పడుతుందో ఏమో అని మేమైతే బయట నుంచే అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. మనకి బయట నుంచి కూడా అమ్మవారు కనిపిస్తుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు కొబ్బరికాయలు కూడా కొట్టుకోవచ్చు బయట నుంచి. ఇక్కడ ఎవరికైనా మొక్కులు ఉంటే మేకల్ని కానీ కోళ్ళని కానీ కోసుకుంటూ ఉంటారు.
చాలు.
చాలా మంది అయితే వస్తూ ఉంటారు ఇక్కడికైతే. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా కొండగట్టుకు అయితే వెళ్ళకుండా అస్సలు ఉండలేరు. వేములవాడ నుంచి కొండగట్టు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కాకపోతే చాలా అంటే చాలా బాగుంటుంది కొండగట్టు అయితే. వామ్మో, ఇక్కడ కూడా చాలా మంది పబ్లిక్ అయితే ఉన్నారు. కాకపోతే ఇక్కడైతే ఫుల్ కోతులు అయితే ఉంటాయి. వేములవాడ పోయి వచ్చిన వాళ్ళు ఇక్కడికైతే ఖచ్చితంగా వస్తారు.
రష్ ఉన్నారు ఈడ కూడా.
ఇక్కడైతే మనం ఎటు చూసినా అయితే ఫుల్ కోతులు అయితే కనిపిస్తాయి.
ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ మంకీ చూడు ఎట్లా తాగుతుందో.
పాపం ఇందులో మజా ఉందనుకుంటుందేమో, దాన్ని ఆగమాగం చేస్తుంది. ఇక్కడ పైకి వెళ్తుంటే మనకి స్టార్టింగ్లోనే ఒక అతను కూర్చొని అయితే ఉంటాడు. అతనికి కళ్ళు కనిపించవు. కాకపోతే సాంగ్ అయితే మస్తు పాడుతుండు. ఎట్లా పాడుతుండో చూడండి.
కొండా కొండల నడుమ ఆ ఎండి కొండల్లా మా స్వామి అంజన్న ఎక్కడ ఉన్నావు? కొండ కొండల నడుమ ఆ ఎండి కొండల్లా మా స్వామి అంజన్న ఎక్కడ ఉన్నావు? గనగాన గంటలయ్యా స్వామి అంజన్న ఘనముగా గొలిసిరయ్యా తండ్రి హనుమన్నా.
కోటొక్క పూజలు నీకు నీకు ఏసేరు, గనగాన గంటలు నీకు ఘనముగా కొలిసెరు. కోటొక్క పూజలు నీకు నీకు ఏసిరయా, గనగాన గంటలు నీకు స్వామి అంజన్న.
కొండగట్టు దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ టెంపుల్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అదైతే ఇంకొక వీడియోనైతే పోస్ట్ చేస్తాం, అందులోనైతే చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. అప్పటి వరకు ఛానల్ని ఫాలో అవుతుండండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.